Boss, Sanju Samson teamindiaకి super wicket ని అందించాడు. సంజు శాంసన్ ఏంటి, వికెట్ ని అందించడం ఏంటి అనుకుంటున్నారా? అవును బాస్, తన్నే వికెట్ అందించాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న థర్డ్ టీ ట్వంటీ ఐలో వీరబాదులు బాదుతున్నారు English batters. Phil Salt wicket ని హార్దిక్ త్వరగానే కూల్చినా తర్వాత బట్లర్ డకెట్లు మాత్రం బౌండరీల మోత మోగించారు. వీరిద్దరూ నలభై ఐదు బంతుల్లోనే డెబ్బై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే ఈ మ్యాచ్లో సంజు కీపింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డట్టే కనిపించాడు. చాలా బంతుల్ని మిస్ చేశాడు కూడా. అయితే జాస్ బట్లర్ రివర్స్ స్వీప్ తో భారీ షాట్ కొట్టడానికి ట్రై చేసి విఫలమయ్యాడు. ఆ బంతిని అందుకున్న సంజు శాంసన్ అవుట్ అని అప్పీల్ చేశాడు. బౌలర్ చక్రవర్తి కూడా అప్పీల్ చేశాడు, కానీ అంత కాన్ఫిడెంట్ గా చేయలేదు. అంపైర్ నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి నెక్స్ట్ బంతి వేయడానికి కూడా బయలుదేరిపోయాడు. కానీ శాంసన్ మాత్రం అది అవుట్ అని రివ్యూకి వెళ్ళమన్నాడు. సూర్య చక్రవర్తిలకు అసలు ఆశలే లేకపోయినా శాంసన్ చెప్పాడని రివ్యూ తీసుకున్నాడు సూర్య. రివ్యూలో మాత్రం అది ఎడ్జ్ తీసుకుందని తేలడంతో అంపైర్ అవుట్ ఇవ్వడం, ఇరవై నాలుగు రన్స్ చేసిన బట్లర్ పెవిలియన్ కి చేరిపోవడం జరిగిపోయాయి. సో ఈ వికెట్లో బౌలర్ చక్రవర్తి కంటే సంజు శాంసన్ కే ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. మీరేమంటారు boss? Yes or no comment చేయండి. అలాగే లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం బాస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.